హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. Welcome to my channel మా ఇంటి సంగతులు. నేను ఎందుకు ముందుకు వచ్చానంటే, నేను ఒక బ్లాగ్ షూట్ చేశానండి. ఆ బ్లాగము అదే మా అమ్మవారి పండగ అన్నాను కదా, అమ్మవారి పండగ మాకు జూన్ 3 అంటే పండగ అయిపోయింది. నేను పండగ అయిన తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అంతకుముందు మాకు ఘటాలు మా వీధిలోకి 3 సార్లు, అంటే ఈ నెలలు ఊరంతా తిరుగుతాయండి ఘటాలు. అయితే ఈసారి అంటే ఈ నెలకి 3 సార్లు వచ్చిందండి వీధిలోకి ఘటాలు. పాల జంగడి అంటారన్నమాట అమ్మవారు ఇది. తర్వాత అది నేను ఊళ్ళో లేనప్పుడు ఒకసారి వచ్చింది, అంటే మా అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళాను కదా, అప్పుడు వచ్చింది అన్నమాట. తర్వాత నేను ఊరి నుంచి వచ్చిన రోజు నాడు వచ్చింది. కానీ నేను మామూలుగా పళ్ళు అవి వేసాను, కానీ నేను ఘటం గట్టా మోయలేదన్నమాట. నాకు ఆ కోరిక ఉండేది, ఆ కోరిక కూడా తల్లి తీర్చింది. అయితే ఈ లక్షణం అంటే వచ్చిన లక్షణం కన్నా వారం తర్వాత మళ్ళీ పండగ ముందు లక్షవారం వచ్చింది. ఆ రోజు నాకు ఒంట్లో బాగోలేదు, కొంచెం జలుబు దగ్గు స్టార్ట్ అయ్యమాట. అయినా సరే తల్లి శక్తి ఇచ్చింది, ఘటం మోసాను. కానీ అంటే కొంచెం వీడియో క్లారిటీ లేదండి, ఎందుకంటే ఆ రోడ్డు చీకటిగా ఉంది, లైటింగ్స్ లేవు, సరైన లైటు అంటే తల్లి తలక జివ్వ అంటారు కదా, ఆ లైటింగ్లోనే ఉంది. అంటే నేను ఘటం మోసాను, మా మరిది గారు వచ్చారు కదా, మా మరిది కూడా పాల జంగడి మోసారు. అవన్నీ షూట్ చేస్తే కానీ బ్లాక్ బ్లాక్గా వచ్చింది కాబట్టి దాని దాకా కట్టేసి కొంచెం పాల జంగడి దాకా చూపించానండి మీకు. అది చూసేయండి, ఎలా ఉందో చెప్పండి. తర్వాత ఆదివారం నాడు అంటే అది నేను ఒంట్లో బాగోలేదు కదా, షూట్ ఎక్కువ చేయలేదు, అందరూ వస్తారు, బిజీగా ఉన్నాను, అందుకని నేను ఎక్కువ బ్లాగ్ షూట్ చేయలేదండి ఆ రోజు లక్షవారం. శుక్రవారం శనివారం ఒంట్లో బాగోలేదు, ఏ షూట్ చేయలేదు, పడుకున్నాను అనమాట. అదే ఆదివారం నాడు కూడా కొంచెం నీరసంగా ఉన్నా సరే మా ఫ్రెండ్ వాళ్ళ సాయిబాబా భజన అయిందండి. 12 అంటే ఉదయం 12 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా భజన అయింది. అంటే సాయిబాబా నామస్మరణ అన్నమాట, నిత్య నామస్మరణ, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనేసి. దానికో అది నేను ఉదయం అంతా వెళ్ళలేదండి, సాయంత్రం నేను 6-7 గంటలకు వెళ్ళాను. అదొక బ్లాగ్ అదే ఆ షూట్ చేశాను అనమాట. ఆ వీడియోని చూసేయండి, మీకు షార్ట్స్లో కూడా పెట్టాను కదా, కొంచెం క్లియర్గా కొంచెం అక్కడక్కడ తీసానండి క్లిప్స్, ఎక్కువ కూడా తీసినా మీకు బోర్ కొడుతుంది కదా. ఈ వీడియోమో ఒక 5-6 నిమిషాల వీడియో అండి, చిన్న వీడియోవే. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి వీడియో బ్లాగ్లోకి వెళ్ళిపోదామా మరి?
భక్తులు అందరూ కూడా వచ్చి ఈ పుష్పాభిషేకంలో పాల్గొని బాబా వారికి పుష్పాలు వేసి బాబా తాలూకా ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. సాయిరాం.
గగనాన వెలుగు రవికాంతి అభిషేకం, శివుని సిగబంతి శశికాంతి అభిషేకం, జలతారు పూల నక్షత్రాభిషేకం. పలకమని సందేశమందు మనసు మర్మమునెరిగి మసలు విందు. శ్రీ షిరిడి సాయి చరిత పఠనాభిషేకం. శ్రీ షిరిడి సాయికి పుష్పాభిషేకం. రంగుల పూల పుష్పాభిషేకం. శ్రీ షిరిడి సాయికి పుష్పాభిషేకం. వైశాఖ వసంతాభిషేకం. జ్యేష్ఠ ఆషాఢాల గ్రీష్మాభిషేకం. శ్రావణ భాద్రాల
मनाची सुमने करुणे केले सेजेला.
स्वामी सुखे निद्रा करा अवधूता बाबा करा साईनाथा. चिन्मय हे सुखधाम जाऊनी बहुधा एकांता.
द्वैताचे कापावणे एकत्र केले, बाबा एकत्र केले. दुर्बुद्धीच्या घाटी सोडून पडदे सोडिले.
आता स्वामी सुखे निद्रा करा अवधूता बाबा करा साईनाथा. चिन्मय हे सुखधाम जाऊनी बहुधा एकांता.
आशा तृष्णा कल्पने.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి.
వీడియో చూశారు కదా, ఎలా ఉంది? బాగానే ఉందా? నేను ఈ వీడియోలో అన్నీ కొన్ని ఒరిజినల్ వాయిసే పెట్టేశానండి, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. మీకు అలాగే పెట్టాను. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా ఫ్రెండ్ వాళ్ళ భజన ఎలా ఉంది, బాబా భజన ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత నేను రాబోయే వీడియోలో అమ్మవారు పండగ ఎలా జరిగిందో, మా ఊళ్ళో ఎలా జరుపుకుంటామో కూడా మీకు వీడియోలు వస్తాయండి. కొంచెం లేట్ అయినా ఏమనుకోకండి, వస్తాయి. ఓకే. తర్వాత ఇక్కడేమో లాస్ట్ దీంట్లో మా ఫ్రెండ్ వాళ్ళకు సన్మానం చేశారండి. అంటే సాయి సమితి వాళ్ళు ఉంటారు, కమిటీ మెంబర్స్ ఉంటారు కదా. ఎందుకంటే మా ఫ్రెండ్ ఆవిడము చాలా సేవలు, బాబా సేవలు చేస్తుంటారండి. దేనికి డబ్బులు డొనేట్ చేస్తుంటారన్నమాట. అందుకనేసి ఎంత సేవ చేసినందుకు వాళ్ళు చిన్న చిరు సత్కారం చేశారు. అది కూడా చూసేయండి. ఓకే, చేసుకోండి. మళ్ళీ మీరు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఒకటి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ ఒకటి ఇవ్వండి. ఈ లైక్ ఇచ్చిన వల్ల ఏంటంటే నలుగురికి వెళ్తుందన్నమాట. నలుగురికి అది చెల్లుతుంది. అంటే యూట్యూబ్ వాడు రికమెండ్ చేస్తారు నా వీడియోని. ప్లీజ్ అండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.